Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో తాటి ముంజలు పాయసం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకొని ఒకటిన్నర గ్లాస్ వరకు పాలను వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇలా పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఈ పాలను పూర్తిగా చల్లారనివ్వాలి. స్పూన్తో కలుపుకుంటూ పాలని చల్లారబెట్టుకోవాలి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు తాటి ముంజలను తీసుకొని తాటి ముంజలు తీసుకొని పైన తొక్కని తీసుకోవాలి. ఇలానే తాటి ముంజల అన్నిటికీ పైన ఉన్న తొక్కని తీసుకోవాలి. ఇలానే తాటి ముంజల అన్నిటికీ పైన ఉన్న తొక్కని తీసుకొని ముంజులో ఉండే నీళ్ళని ఒక ప్లేట్లోకి వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని ముంజుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముంజుల్లోకి మనం ముందుగా కాచి చల్లారబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలని వేసుకోవాలి. కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన తాటి ముంజుల పాయసం రెడీ అయిపోయింది. ఈ తాటి ముంజల పాయసం రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.